ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సరస్వతే నమః. ఓం గురువే నమః. ఓం శ్రీ గురువే నమః. శ్రీ ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళాయ నమః. నా వీడియోలు చూసి ఆదరిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు అనే రేఖల్ని ఒక్కొక్క పాయ గురించి తెలియజేసుకుంటూ మీకు అర్థం కావాలని ఒక్కొక్క పాయ గురించి తెలియజేసుకుంటూ మీకు వివరణిస్తున్నా. ఎందుకంటే భయపడకూడదు. చెడు గుర్తులు ఉన్నాయి, గొలుసులు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, భయపడకుండా దే మీరు సాధన చేయాలి. సాధన చేసి దాన్ని బయటపడడానికి మార్గాలు అన్వేషించాలి. కానీ ఆ సుక్కలోనే భయపడి భయపడి ఇబ్బందులు పడకాకండి. ఈరోజు ఇందాక నేను చెప్పినట్టు ఈ ఆయుష్ రేఖలోనే ఇలా ఉంటుంది కదా ఆయుష్ రేఖ. ఈ ఆయుష్ రేఖ నుండి చిన్న రేఖ చంద్రస్థానం చేరితే, అంటే ఈ రేఖ ఇది చంద్రస్థానం, ఇది ఇవన్నీ చంద్రస్థానం కదా. ఈ రేఖ వచ్చేసి ఇక్కడ అనుకో ఆయుష్ రేఖ ఒక చంద్రస్థానం చేరింది, ఇలా చేరింది అనుకోండి. లేదు ఇలా పైకి పోయి చంద్రస్థానంలోకి వచ్చింది. ఎవరికైతే ఈ ఆయుష్ రేఖ నుండి, ఇది ఆయుష్ రేఖ, ఇది చంద్రస్థానం, ఈ చంద్రస్థానం ఒక రేఖ వచ్చి చేరిందో వారు విదేశీ ప్రయాణం జరుగును. విదేశీ ప్రయాణం కోరుకునే ప్రతి ఒక్కరికి ఈ ఆయుష్ రేఖ నుండి ఒక రేఖ చంద్రస్థానం చేరు ఉండును, లేదా చంద్రస్థానం నుండి ప్రారంభమవును. చంద్రస్థానం నుండి ప్రారంభమైన చంద్రస్థానం వచ్చి ఆయుష్ రేఖ నుండి చంద్రస్థానం చేరిన వారు విదేశీ ప్రయాణం కలుగునని చెప్పి మాత్రం చెప్పుకోవాలి. అదేవిధంగా ఆయుష్ రేఖ చివర కానీ చిన్న రేఖ ఒకటి కానీ సాగేది కానీ ఉంటే, ఈ ఆయుష్ రేఖ ఇలా ఉంది కదా, ఈ ఆయుష్ రేఖ ఎలా ఉంది, చిన్న రేఖ అనేటువంటిది సాగే విధంగా చిన్న పిల్ల రేఖ చిన్నది, లేకపోతే చిన్నది ఒక రేఖ ఉండింది అనుకో, ఇలా చిన్నది ఇలా ఉండి చూడండి, చిన్న రేఖ పాయ సాగేది ఒక రేఖ ఉంటే జీర్ణకోశ వ్యాధి ఉంటుంది. ఎవరికైతే ఆయుష్ రేఖలో ఈ విధంగా కింద సాగే చిన్న చిన్న రేఖ ఉంటుందో వారికి జీర్ణకోశ రోగంతో బాధపడతారు, బాధపడుతూ ఉంటారు. కాబట్టి మనిషికి ఏ వ్యాధి ఉందో తెలియదు అని కొంతమంది పరీక్షలే చేయబడలే. మీరు ఈ రేఖలు చూసుకొని ఒక్కొక్క రేఖను క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే చాలా కష్టం అనమాట. జాగ్రత్తగా ఆలోచిద్దామని తెలియదు. చిన్న చిన్న రేఖని పాయల్ని చూసుకుంటే మీకు మీ జబ్బులు మీకే తెలిసిపోతే అప్పుడు పరీక్షలు చేయించుకోవచ్చు. ఒకేసారి పోయి డబ్బులు పరీక్షలు కానీ చెప్పబడలే. ఈ విధంగా ఆయుష్ రేఖ కింద ఈ విధంగా చిన్న పాయ కానీ చిన్న రేఖ వస్తే జీర్ణకోశ వ్యాధితో బాధపడుతూ ఉంటారు. బాధపడి ఎవరైతే బాధపడుతుంటారో చిన్నప్పటి నుండి చిన్నప్పటి నుండి జీర్ణకోశ వ్యాధి బాధపడే వాళ్ళకి రేఖ కింద చిన్న కింది స్థాయిలో ఒక పాయ ఏర్పడుతుంది. అదేవిధంగా మీరు బుద్ధిరేఖ అనేది ఒకటి ఉంది. బుద్ధిరేఖ గురించి కూడా రెండు ముక్కలు చెప్పుకుందాం, రెండు పాయల గురించి. ఈ బుద్ధిరేఖ కుడి చేతిలో పొట్టి ఎడమ చేతిలో పొడవు ఉంటే ఎవరికైతే ఇది బుద్ధిరేఖ, ఇది ఇది బుద్ధిరేఖ అంటే ఆయుష్ రేఖ పైన ఇలా బుద్ధిరేఖ ఇలా ఉంటుంది. ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఈ ఎడమ చేతిలో ఒక రకంగా, కుడి చేతిలో ఒక రకంగా ఉంటుంది. ఈ ఎడమ చేతిలో కానీ బుద్ధిరేఖ, ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఇది చూడండి మీకు కనిపిస్తుందా? ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఎడమ చేతిలో పొడుగుందా కుడి చేతిలో పొడుగుందా చూసుకోవాలి. ఈ ఎడమ చేతిలో పొడుగు కుడి చేతిలో పొట్టి, కుడి చేతిలో పొడుగు ఎడమ చేతిలో పొట్టి ఉంటే రిజల్ట్ ఏంది? ఎవరికైనా కుడి ఎడమ చేతిలో బుద్ధిరేఖ కన్నా కుడి చేతిలో బుద్ధిరేఖ పొడవున్నా సొంత ప్రయత్నం వల్ల పైకి వచ్చును. అంటే ఈ ఎడమ చేయి అనేటువంటి ఈ చేతి కన్నా ఈ చేతిలో బుద్ధిరేఖ పొడవుగాను ఉంటే సొంత బుద్ధి, సొంత ప్రయత్నం, సొంత జ్ఞానంతో పైకి వచ్చేవాడికి కుడి చేతిలో బుద్ధిరేఖ పైకి ఉంటుంది. అంటే ఇది ఈ రేఖ, ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఆయుష్ రేఖ పైన కావచ్చు, విడిగా అయినా బయలుదేరుతుంది, కలిసి అయినా బయలుదేరుతుంది. వాళ్ళు సొంత ప్రయత్నం వల్ల పైకి వచ్చేవాడికి బుద్ధిరేఖ కుడి చేతిలో పొడవు ఉంటుంది. రెండోది, కుడి చేతిలో కుడి చేతిలో పొట్టి ఎడమ చేతిలో పొడవున్న ఎవరికైతే ఎడ అంటే ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఇది ఎడమ చేయి, ఈ ఎడమ చేయికి ఎవరైతే పొడవుండి ఈ కుడి చేతిలో ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఎడమ చేతిలో పొడవుండి కుడి చేతిలో పొట్టుంటే మీ పూర్వీకుల తెలివితేటల వల్ల, మీ పూర్వీకుల సపోర్టు వల్ల బుద్ధిరేఖ ఒకటే చాలు. బుద్ధిరేఖను ఒకటే చూస్తే చాలు మీ యొక్క జ్ఞానం ఏ తెచ్చులు చెప్పుకునే వాళ్ళందరికీ మీ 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 తండ్రి మీ తల్లి ద్వారా వచ్చింది సంపాదించుకొని బతకతున్నారా, మీ తల్లి ద్వారా వచ్చింది బతుకుతూ వచ్చిన దాంతో బతుకుతున్నారా, వాళ్ళు ఇచ్చిన ఆధారంతో బతుకుతూ మోసాలు చేస్తున్నారా అనేటువంటి తెలియాలంటే ముందు మీరు ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఎడమ చేతిలో పొడవుండి కుడి చేతిలో పొట్టుంటే మీ పూర్వీకులు మీ పెద్దల తెలివితేటల వల్ల వాళ్ళ ఆధారంగా బతుకుతూ పైకి వచ్చేవారికి ఆ విధంగా బుద్ధిరేఖ ఎడమ చేతిలో పొడవు ఉంటుంది. అంటే మిగతా రేఖలు అన్నీ ఒక్కో దాన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ చెప్పుకోవాలి. బుద్ధిరేఖ ఎవరికైనా ఆ విధంగా మాత్రం ఎడమ చేతిలో పొడవుండి మీ పూర్వీకుల తెలివిలు వాళ్ళ యొక్క ఆధారం వాళ్ళ యొక్క ప్రోత్సాహం వల్ల పైకి వస్తారు. అదే కుడి చేతిలో పొడవు ఉంటే మీ సొంత నిర్ణయాలు మీ సొంత తెలివితేటల వల్ల పైకి వస్తారు. కాబట్టి నేను మా ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు లేకుండా నేను ఒక్కనే పైకి వచ్చేవాడిని ఆ బుద్ధిరేఖ చూస్తే తెలిసిపోతుంది. సొంత ప్రయత్నం వల్ల వచ్చాడా లేకపోతే పూర్వీకుల యొక్క తెలివితేటల వల్ల వచ్చాడా వాళ్ళ ప్రోత్సాహంతో వచ్చాడా అనేది చాలామంది ఇంట్లో పేరు చెప్పుకోవడం, ఇంట్లో వాళ్ళ పేరు చెప్పుకోవడం నామూచి పడే వాళ్ళకి ఈ బుద్ధిరేఖ చూసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా అంటే ఆయుష్ రేఖ పైన ఉండేది. అదేవిధంగా ఆయుష్ రేఖ కిందగా కుజస్థానంలో ఆయుష్ రేఖను దాటి చంద్రస్థానంలో చేరితే ఒకటో రకం బుద్ధిరేఖ. ఇప్పుడు ఈ రేఖ అనేటువంటిది, ఇప్పుడు ఇది ఆయుష్ రేఖ, ఇది బుద్ధిరేఖ. ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఇది మధ్య భాగం, అంటే ఇది రవివేలు, ఇది రవివేలు, ఇది బొటన వేలు, ఈ మధ్య భాగం ఇది వచ్చేసి ఇదంతా ఈ భాగం అంతా గురుస్థానం కింద, ఇది శుక్రస్థానం పైన, ఈ శుక్రవేలు అనమాట పైన. ఈ మధ్య నుంచి రేఖ వచ్చి ఇలా వచ్చి ఇలా తెక్కకుండా ఒక్కోసారి ఈ రేఖ ఇది చంద్రస్థానం, ఇది ఇది ఎలా వచ్చి చూడండి బుద్ధిరేఖ చంద్రస్థానంలో అవుతుంది. ఎవరికైనా బుద్ధిరేఖ ప్రారంభమై గురుస్థానం మధ్యలో నుంచి ప్రారంభమై వచ్చి చంద్రస్థానంలో చేరుతుందో వారుకి ఆ కుజరేఖ మొదటి రకం కుజరేఖ అని, ఆ మొదటి రేఖ కుజరేఖ వల్ల బుద్ధి మంచి మార్గంలో నడుచునని తెలియజేస్తున్నారు. అంటే బుద్ధిరేఖ సక్రమంగా ఉంటే మాత్రం మీకు అన్ని పనులు సక్రమంగా జరుగుతాయి. ఈ బుద్ధిరేఖ అనేటువంటి సక్రమంగా ఎవరికి ఉండదో వారికి అవసరానికి తెలివితేటను ఉపయోగించలేరు. మీ అవసరానికి ఎవరికైతే తెలివితేటలు ఉపయోగించుకోలేరు ఉపయోగించుకోలేరు వారికి బుద్ధిరేఖ సక్రమంగా ఉండదు. అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ అవకాశాలను ఉపయోగ సద్వినియోగం చేసుకుని లాభపడే వాళ్ళకి బుద్ధిరేఖ సక్రమంగా ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని చేజార్చుకునే వాడికి బుద్ధిరేఖ వక్రంగా ఉంటుంది, సక్రమంగా ఉండదు. కాబట్టి బుద్ధిరేఖను బట్టి మీ అవసరాలను బట్టి మీ అవసరాలు తీర్చుకోగలుగుతున్నారా లేదా తెలుసుకోవాలంటే సక్రమంగా ఉందా, వంకర టింకరగా ఉందా, ఏ స్థానంలో చేరింది, ఎక్కడ చేరిందని ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా బుద్ధిరేఖను తెలుసుకోండి. అయితే ఆయుష్ రేఖకు కిందగా కుజస్థానంలో ఆయుష్ రేఖను దాటి చంద్రస్థానంలో చేరితే ఒకటో కుజరేఖ అని చెప్పారు. అదేవిధంగా ఆయుష్ రేఖతో కలిసి మొదట మొదటి కుజస్థానం చేరేది రెండో రకము. ఇప్పుడు ఇది మొదటి కుజరేఖ స్థానం, ఇది రెండో కుజస్థానం, ఇది మధ్య కుజస్థానం. ఇది మధ్య కుజస్థానం అంటే ఇది ఎలా ఉంటుంది, ఇది మొద ఇది మొదటి కుజస్థానం, ఇది రెండో కుజస్థానం, ఇది మధ్య కుజస్థానం. మధ్య కుజస్థానం అనే దాన్ని అంగారక స్థానం అంటారు. ఈ రేఖ వచ్చేసి ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ఇది వచ్చేసి ఈ కుజస్థానంలో చేరితే అంటే చంద్రస్థానంలో చేరితే మొదటి కుజ స్థానం, మొదటి కుజ భాగమని, మొదటి బుద్ధిరేఖని, కుజస్థానంలో చేరితే రెండో రకమైనటువంటి బుద్ధిరేఖ, మొదటి రకమైన బుద్ధిరేఖ, రెండో రకమైన బుద్ధిరేఖ. ఈ మొదటి బుద్ధి రకమైన బుద్ధిరేఖ చంద్రస్థానంలో చేరుతుంది. రెండో రక అంటే ఆయుష్ రేఖ నుండి వచ్చి బుద్ధిరే కుజస్థానంలో మొదటి మొదటి ఒకటో కుజ, ఈ పక్క ఉండేది రెండో కుజ, ఇది అంగారక స్థానం. ఈ మొదటి కుజలో కానీ చేరితే రెండో రకము బుద్ధిరేఖ అని చెప్పాలి. అంటే మొదటి రకం కుజరేఖ వల్ల ఉపయోగాలు ఏమిటి, రెండో రకం యొక్క కుజరేఖ వల్ల ఉపయోగాలు ఏంటి అనేటువంటి ఏంటంటే మొదటి రకం శాంతియుతంతో పనులు చేసేవాళ్ళు మొదటి రకం కుజరేఖ చంద్రస్థానం జరుగుతుంది. దౌర్జన్యంగా పనులు చేసుకునే వాళ్ళకి మొదటి కుజి స్థానంలో చేరుతుంది. ఈ విధంగా బుద్ధిరేఖ చేరే స్థానాన్ని బట్టి శాంతి పరుల అశాంతి పరుల అనేది తెలుస్తుంది. బుద్ధి సక్రమంగా ఉందా, బుద్ధి వక్రమంగా ఉందా, ఈ బుద్ధిరేఖ యొక్క ప్రారంభాన్ని బట్టి పొడుగును బట్టి ఏ రే ఏ చేతిలో పొడుగు ఉంది, ఏ చేతిలో పొట్టుంది అనేటువంటి తెలిసి తెలుసుకొని ఉంటే మీ యొక్క బుద్ధి యొక్క కంట్రోల్ చేసుకునేదాన్ని మీ బుద్ధిని సక్రమంగా ఉపయోగించుకోవడానికి మీరు రెమెడీ చేసుకోవచ్చు. ఈ రెమెడీ అంటే అనేటువంటిది చెప్పిన ఆయిల్ పూసుకోవడం, నువ్వుల నూనె పూసుకోవడం, చేతి నిండా పూసుకోవడం, సూర్యునికి రోజు చూపించుకోవడం, లేకపోతే ఎండలో ఆరబెట్టుకుంటే మీకు మంచి.